నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. మనందరం కూడా వింటూ ఉంటాం పురాణాల్లో ఒక పురాణం garuda puranam అని చెప్పి. అసలు ఏంటి garuda puranam? garuda puranam ప్రకారం మనం ఏదైతే తప్పులు చేస్తున్నామో, అధర్మంగా ప్రవర్తిస్తున్నామో వాటిని అనుసరించే మనకు గరుడ పురాణంలో ఏదైతే రాసిందో అది ఏంటి అంటే శిక్షలు. మనం చేసే తప్పులకి ఒక్కొక్క తప్పుకి ఒక్కొక్క శిక్ష అని చెప్పి ఉంది అని వింటుంటాం. నిజంగా ఇదంతా నిజమేనా? గరుడ పురాణంలో నిజంగా ఇవే రాసున్నాయా? ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు వేద పండితులు శ్రీరామ్ చిర్రావూరి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
garuda puranam అయితే మనకు చాలా మంది చెప్తూ ఉంటారు, మనం చేసే తప్పులను బట్టి మనకి ఏదైతే శిక్షలు పడాలో అవన్నీ కూడా గరుడ పురాణంలో క్లియర్గా రాసుంటుంది అని చెప్పి. ఇంకొకటి, చనిపోయిన వారి దగ్గర మనకు ఏదైతే భగవద్గీత వినిపిస్తుంటారో, ప్లే చేస్తుంటారో, అసలు చేయాల్సింది garuda puranam గురించి చెప్పాలి అని చెప్పి కూడా కొన్ని సందర్భాల్లో వింటుంటాం. అసలు ఏంటండి garuda puranam గురించి తెలియచేయండి.
వ్యాస మహర్షి 18 పురాణాల్ని రచించారు. ఈ 18 పురాణాలకి మళ్ళీ ఇంకో ఉప పురాణాలని ఇంకో 18 రచించారు. ఈ 18 పురాణాలలో ఒక పురాణం garuda puranam. అంటే ఈ పురాణాలు వ్యాసుడు ఎందుకు రచించవలసి వచ్చింది అంటే, పూర్వం పురాణ జ్ఞానం ఏదైతే ఉందో అదంతా వేదంలో చెప్పబడిన విషయాలే. వేదానికి బాగా కనెక్ట్ అయ్యే మనుషులు ఉండేవారు, అంత ఆయుష్ ఉండేది. కాబట్టి డైరెక్ట్గా వాళ్ళు వేదాల్లోనే వేదాధ్యయనం ద్వారా వేదాలు చదవడం వల్ల తెలిసేవి. కానీ మరి కలియుగంలో మన ఆయుష్యే 120 సంవత్సరాలు. కానీ 120 ఎవరు బ్రతకట్లేదు.
అవును.
ఈ బ్రతికే దాంట్లో అంత జ్ఞానాన్ని తెలుసుకోవాలన్నా కష్టం. అది కూడా రా మెటీరియల్లో ఉంటుంది వేదంలో ఉన్నటువంటి జ్ఞానం, అది అర్థం కావడం కష్టం. అందుకని ఏం చేశారంటే చక్కగా ఒక కథారూపంగా ఉన్నటువంటి ఆఖ్యాయికలోని వేదంలో ఎక్కడైతే ఉన్నాయో అవన్నిటినీ తీసుకొచ్చి సమకూర్చి ఒక చక్కటి విషయాన్ని ప్రతిపాదన చేశారు. అదే పురాణాలు. వీటిల్లో ఒక పురాణం garuda puranam. garuda puranam ఎప్పుడు జరిగింది అంటే, ఇది విష్ణుమూర్తి సాక్షాత్తు గరుత్మంతుడికి చెప్పిన విషయంగా వ్యాసుల వారు రచించారు. అంటే ఏవో వేదాలలో సాక్షాత్తు వేదమంతా కూడా భగవంతుడి యొక్క వాక్యాలే కదా అవన్నీ, భగవత్ స్వరూపం ఇంకా చెప్పాలంటే.
అవును.
అలా గరుత్మంతుడు దర్శించినటువంటి వేద మంత్రాలు అని మనం అనుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఆ మంత్రాలు యొక్క సారాంశాన్ని తీసుకొచ్చి కథారూపంగా తీసుకొచ్చారు. దాంట్లో ధర్మాలు కూడా ఉంటాయి. అయితే అందరూ ఏమనుకుంటారంటే garuda puranam అంటే ఏదో చిన్నగా ఉంటుంది, దాంట్లో ఓన్లీ శిక్షలు మాత్రమే చెప్పబడతాయి ఇంకోటి అని ఒక ఉంది.
అవును.
అంటే మెయిన్ దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ మనం చూస్తే కళ్ళు తిరిగి పడిపోతాం.
అంటే మొత్తం 3 కాండలు దాంట్లో ఉన్నాయి.
ఆహా!
మొదటిది ఆచారకాండ అని.
అంటే మనం ఏం ఆచరించాలి అనేది ఉంటుందా?
దాంట్లో మొత్తం మన ఆచరణ ఎలా ఉండాలి? అసలు మనకి ఏ కష్టానికి ఏ పరిహారం చేసుకుంటే ఆ కష్టం దూరం అవుతుంది? అసలు ఆ కష్టానికి గల కారణం ఏమిటి? మన పాపాలు అంటాంగా.
అవునండి.
ఇలా ప్రతి వ్రతాలు అన్నీ చెప్పుకుంటూ వెళ్ళారు. ఒకటి కాదు. దాంట్లో విషం కనుక వస్తే, ఏదైనా క్రిమికీటకాలు వస్తే ఆ విషాన్ని ఎలా పరిహరించుకోవాలి అనే విషయాలతో సహితంగా 240 అధ్యాయాల్లో చెప్పారు ఆచారకాండ. ఇదంతా కూడా పూర్వఖండం అంటారు.
ఓ!
ఉత్తరఖండం అంటే సెకండ్ హాఫ్. దాంట్లో మళ్ళీ 2 కాండలు ఉన్నాయి. ఒకటి ప్రేతకాండ, దీన్ని ప్రేతకల్పం అంటారు. అలాగే బ్రహ్మకాండ అని. వీటిల్లో ఏం చెప్పారు అంటే, ఇది మళ్ళీ 50 అధ్యాయాలేమో ప్రేతకాండ అంటే ప్రేతకల్పం ఉంది. 30 అధ్యాయాలేమో బ్రహ్మకాండ ఉంది. టోటల్ 320 అధ్యాయాలు.
ఇప్పుడు ఈ ప్రేతకాండలో ఏముంటాయి?
ప్రేతకాండలో మనిషి, ప్రేత అంటే ఏంటి? గమనిస్తూ వెళుతూ ఉండేవాడు. అంటే ఒక ఎప్పటిదాకా తన శరీరంలో, ఇప్పుడు ఒక శరీరం ఉంది, అతని పేరేంటి, అతను అడ్రస్ ఎక్కడ ఏంటి అని చెప్పగలుగుతాం.
అవును.
కానీ ప్రేతకు అడ్రస్ ఉండదు. అది ఏ అడ్రస్ లేనివాడు అని. అడ్రస్ లేనివాడికి ప్రేత అని పేరు. ఆ ప్రేత అనేటటువంటి వాడు అసలు ప్రేతగా ఎలా మారతాడు అంటే మరణించిన తర్వాత మరణం ఎలా ఉంటుంది?
ఆత్మనా?
తన ఆత్మ అంటే మనలో కూడా ఉంటుంది ఆత్మ. దానికి కరెక్ట్ వర్డ్ ప్రేత.
ఓకే. ఓకే.
ప్రేత అనేది కరెక్ట్. ఆత్మ అంటే మరి మనలో ఉన్నది కూడా ఆత్మే.
అవును.
అది ప్రత్యేకంగా ఆత్మ అంటాం. ఆత్మ ఒక దగ్గర తిరుగుతూ గాలిలో కనిపించదు కదా, దాన్ని ప్రేత అని పిలిచారు.
కనిపించదు.
అందుకని ఈ మనిషి ఇప్పటిదాకా బ్రతికి ఇక్కడి నుంచి మరణించేటప్పుడు తన యొక్క స్థితి ఎలా ఉంటుంది, మరణించిన తర్వాత ఏం జరుగుతోంది, అసలు అక్కడ ఆయన మరణిస్తుంటే ఇక్కడ పితృకార్యాలు జరుగుతుంటే దీనికి దానికి లింక్ ఎలా ఉంటుంది, అసలు యమపురి అనేటటువంటి నరకం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళే మార్గం ఎలా ఉంటుంది, అక్కడ శిక్షలు ఎలా ఉంటాయి, ఏ తప్పులకి ఏ శిక్షలు అనేటటువంటి ఆ ప్రేతకల్పంలో చెప్పారు.
అవును.
ఇది ఎన్ని అధ్యాయాలు? 50 అధ్యాయాలు.
50.
కానీ ముందర 240 ఉన్నాయి, తర్వాత 30 ఉన్నాయి.
30 ఉన్నాయి.
దాంట్లో ఉన్నటువంటిది ఇది. అయితే ఈ చెప్పినటువంటి ఈ విషయాలు ఈ 50 అధ్యాయాలనే పట్టుకుని ఇదే GARUDA PURANAM అని అనుకుంటున్నారు చాలామంది.
అవును. అవును.
GARUDA PURANAM చిన్న పుస్తకం కాదు, అది చాలా పెద్ద పుస్తకం. దాంట్లో చాలా మిగతా 18 పురాణాలు ఎలాగైతే మనం మార్కండేయ పురాణం, దేవి భాగవతం, అగ్ని పురాణం, మత్స్య పురాణం ఎలాగైతే పూజిస్తూ ఇంట్లో పెట్టుకుంటున్నామో, ఈ GARUDA PURANAM కూడా ఇంట్లో ఉండాలి, ప్రతి ఒక్కళ్ళు చదవాలి.
ఎవరైనా చదవచ్చా అండి? అర్థం చేసుకోగలుగుతారా?
చదివితే అర్థం అవ్వడం కోసమే వ్యాసుల వారు రాశారు. అయితే ఆ సంస్కృత శ్లోకాలు ఉంటాయి, మనకు అవన్నీ అర్థం కావు చాలామందికి.
అవును. అవును.
అందుకని దానికి తెలుగు తాత్పర్యాలు కూడా రాశారు.
ఉంటుంది అక్కడే.
పండితులు రాసినవి ఉన్నాయి.
ఆహా!
తర్వాత తర్వాత కొంతమంది రాస్తున్నారు కానీ అన్నీ మరి దాంట్లో కరెక్ట్‌గా ఉండవు.
అవును.
కొన్ని పుస్తకాల్లో ఏం చేశారంటే, ఇంత విషయం చెప్పినా మరంత చదివే పరిస్థితి ఉండదని కథా సంక్షిప్తంగా చేశారు.
అవును.
అంటే దాంట్లో ముఖ్యమైన విషయాల వర్ణనలు అవి తీసేసి, ముఖ్యమైన విషయాలుగా చెప్పిన మనం అవి కూడా చదువుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఇలా ఈ GARUDA PURANAM అనేటటువంటి దాంట్లో చాలా విషయాలున్నాయి. కానీ చాలామందికి ఏంటి డౌట్ అంటే, GARUDA PURANAM ఇంట్లో ఉండకూడదు. అది ఉంటే అశుభం కలుగుతుంది.
ఆ!
కానీ వాస్తవానికి గరుత్మంతుడు శుభాన్ని తీసుకొచ్చేవాడు. వైనతేయుడు అంటారు ఆయన పేరు. ఆయన ఏం చేస్తాడంటే శుభాలు ఎక్కడ ఆయన ఎక్కడ ఉంటే అక్కడ శుభం. అందువల్ల విష్ణుమూర్తి ఆలయంలో ముందర ఉండేది ఏంటంటే గరుత్మంతుడే.
అవును.
అందువల్ల గరుత్మంతుడికి సాక్షాత్తు విష్ణుమూర్తి చెప్పినటువంటి ధర్మ విషయాలన్నీ కూడా గరుడ పురాణంలో ఉన్నాయి కాబట్టి అది ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి.
ఓకే.
డౌట్ ఏంటంటే జనాలకి ఇది ఎందుకు చదవకూడదు అనుకుంటున్నారంటే, పోయిన సమయంలో ఇందాక మీరన్నట్టు ముఖ్యంగా చదవాల్సింది ఇది అని ఎందుకన్నారు? ఆ సమయంలో అయినా కనీసం ఈ GARUDA PURANAM కనుక విన్నట్లయితే ఈ కొడుకులకి వీళ్ళకి ఆ మనస్సులో ఒక ధైర్యం వస్తుంది. అప్పటిదాకా ఎక్కడికి వెళ్ళిపోయాడో మన కంటి ముందర తిరుగుతున్న మనిషి అని ఒక బాధ ఉంటుంది కదా!
అవును. అవును.
ఆ బాధ అంతా కూడా దూరమయ్యి, ఆహా! ఈ మనిషి జీవనం ఇలా జరుగుతోంది, ఇది ఇక్కడ వెళుతున్నాడు, కాబట్టి మనం ఏం చేయాలి కొడుగ్గా అంటే శ్రద్ధగా శ్రాద్ధక్రియలు, పితృకార్యాలు అన్నీ చేయాలి అని తెలుస్తుంది అని అప్పుడు చదవమన్నారు.
ఆ! అవును.
తప్పితే ఇది అప్పుడు చదివేది కాబట్టి ఇంకెప్పుడు చదవకూడదు అనేది కాదు.
అయితే అన్ని శిక్షల గురించే ఉంది అని ఇంకొకటి తెలియడం వల్ల కూడా, అంటే దీన్ని ఇంట్లో పెట్టుకోవడము వల్ల అశుభము, లేదంటే అమ్మో మనం ఏం పని చేసినా కూడా దీనికి ఏ శిక్ష పడుతుందని ఒక భయం కూడా మొదలవుతుంది ఇవన్నీ తెలుసుకుంటే అనే ఒక ఆలోచన కూడా ప్రతి ఒక్కరిలో ఉంటుంది.
ఉండాలి కదా!
హ్మ్. హ్మ్.
వాస్తవానికి ఆ భయం ఉండాలి.
హ్మ్.
మనం లా బుక్ ఉందనుకోండి.
హ్మ్.
ప్రతి లాయర్ ఏం చేస్తాడు? ఆ లా బుక్‌ని పెట్టుకుంటాడు.
హ్మ్.
రాజ్యాంగాన్ని ఫాలో అవ్వాలి. అవ్వకపోతే ఏముంటుంది అనేటటువంటి విషయాలు ప్రతి ఒక్కడు కూడా రాజ్యాంగాన్ని అవగాహన చేసుకోవాలి అంటాం మనం.
ఆ! అవును.
రూల్స్ తెలియాలి కదా మనకి.
హ్మ్. హ్మ్.
చిన్నప్పటి దగ్గర నుంచే వాస్తవంగా ఈ గరుడ పురాణాన్ని చూపించి, చదివి, ఓహ్!
హ్మ్.
ఇలా ఉంది దీంట్లో విషయం. నువ్వు ఇలా చెయ్యాలి. ఇలా చేయడం వల్ల నీకు ఇలా ఇబ్బందులు కలుగుతాయి.
హ్మ్.
ఇలా ఉంటే నువ్వు మంచిగా ఉంటాయి అని చెప్తే, ఖచ్చితంగా ఒక పాపం పనో, తప్పు పనో చేస్తున్నప్పుడు లోపల పాపభీతి అంటారు.
హ్మ్.
ఆ భీతి పూర్వం ఉండేది.
హ్మ్.
చెప్పేవారు. అంటే పురాణాలు డైరెక్ట్‌గా ప్రింటింగ్‌లో లేకపోయినా, ఈ పురాణాల్లో ఉన్న విషయాలు ఖచ్చితంగా ప్రతి ఇళ్లలో ఉండేవి.
ఆ! హ్మ్.
అందువల్లే అసుర సంధ్య వేళ పడుకోకూడదురా, రాక్షస బుద్ధులొస్తాయి అని చెప్తూ ఉంటారు.
అవును. హ్మ్.
అంటే ఎప్పుడు ఏ పాపం చేస్తే ఏది జరుగుతుంది అనేది మన ఇళ్లలోనే ఉండేది.
ఉండేది.
ప్రింటింగ్‌లు లేవు కదా అప్పుడు.
అవును. అవును.
మన ఇళ్లలోనూ లేవు. కనీసం ప్రింటెడ్ పుస్తకాల్లో అయినా పెట్టుకుంటే, ఆ పుస్తకం ద్వారా అయినా మనం తెలుసుకోవాలి కానీ, ఇది తెలిస్తే ఎక్కడ మనం భయం పడి పాపం చేయడం మానేస్తాము అంటే, మనం ఇంకా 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 పాపాలు చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును. <laughs> హ్మ్.
అందువల్ల పాపం ఫస్ట్ మనకు తెలియాల్సింది ఏంటంటే, ఈ మానవ జన్మ వచ్చింది. వచ్చిన తర్వాత మనం జాగ్రత్తగా దీన్ని ఎలా లీడ్ చేయాలి అని తెలియాలి.
అవును.
ఏది చేయాలి, ఏది చేయకూడదు అనేది ఫస్ట్ తెలియాలి.
హ్మ్.
ఏదో పొరపాటున చేయకూడని పని చేసాం.
హ్మ్.
పొరపాటున అంటే కావాలని కాదు, తెలియక చేసాం.
కావాలని కాదు. ఆ!
దానికి ఎలా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి?
అందులో అది గూడా ఉంటుందా?
అన్నీ, అన్నీ కూడా.
ఆహా!
ఎలా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి? ఈ 3 అంశాలు తెలిస్తే చక్కగా మన మానవ జీవితం అంతా లైఫ్ చేసేసుకోవచ్చు.
ఆ! సాఫీగా ఉంటుంది.
ఎందుకంటే పశువులు, పక్షులు ఈ పని చేసుకోలేవు కదా!
అవును.
ఏం చేయాలి? ఏం చేయకూడదు? ఏం తెలియవు.
తెలీదు.
వాటికున్నదేంటంటే ఆహారం. దాన్ని ఎలాగో అలాగా సంపాదిస్తాయి.
సంపాదించుకోవడం.
వాటికి కూడా కొన్ని నియమాలున్నాయి.
హ్మ్.
ఆశ్చర్యం ఏంటంటే పశువులు ఆ నియమాన్ని అతిక్రమించవు.
హ్మ్.
సింహానికి విపరీతమైన ఆకలి వేస్తున్నా అది గడ్డి కానీ, ఆకులు కానీ తినదు.
తినదు.
దానికి కావాల్సిన వేట కోసమే అది తిరుగుతుంది.
అవునండి.
ఒక జింకలో లేకపోతే కుందేళ్ళో, ఆవులో ఎంత ఆకలి వేసినా ఎదురుకుండా అక్కడ మాంసాలు కనిపించినా దాని జోలికి వెళ్ళదు.
హ్మ్. హ్మ్.
అది సాధుజీవి కాబట్టి ఇవే తింటుంది.
ఆ!
కానీ మనిషికి ఉన్నటువంటిది ఏంటంటే ఏదైనా తింటాడు, ఏదైనా చేస్తాడు, వావి లేదు, వరస లేదు, ఏదీ లేదు.
అవును.
పశువులకు కూడా ఉన్నాయి చాలా వాటికి చెప్పే ధర్మాలు.
హ్మ్.
మనిషికి ఇంకా ఎక్కువ ఉన్నాయి. కానీ వాటికుండే బేసిక్ ధర్మాలు కూడా వదిలిపెట్టేస్తున్నాడంటే కారణం ఏంటంటే, ఇది చేస్తే ఏమవుతుంది?
హ్మ్. హ్మ్.
ఇలా చేయకపోతే ఏమవుతుంది? అనే నాలెడ్జ్ లేకపోవడం.
లేకపోవడం. కానీ పశువులతో పోలిస్తే వాటికి లేని జ్ఞానం మనకుంది, మార్చుకునే అవకాశం ఉంది, అన్నీ మనకున్నాయి గానీ తప్పులు కూడా మనమే చేస్తున్నాం.
అప్పుడు చాలా తప్పులు కూడా మనమే చేస్తున్నాం.
హ్మ్.
అంటే అందుకనే ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ఈ రోజుల్లో ఇంకా చాలా అవసరం.
హ్మ్.
ఎందుకంటే ప్రతిదానికి ఒక క్వెషనింగ్ అనేది చేస్తున్నారు.
అవును.
ఎందుకు ఇలాగే చేయాలి? ఎందుకు అలాగే చేయాలి? పూర్వం రోజుల్లో నాకు తెలిసి మీ చిన్నతనాల్లో కూడా ఎవరు కూడా ఎందుకు ఇలాగే చేయాలి? ఎందుకు ఇలా చేయాలి? అని అడగలేదు.
అడగలే.
పెద్దవాళ్ళు చెప్పారు, చేసుకోవాలి, వెళ్ళిపోవాలి.
అంతే.
కానీ ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు 5 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి చూస్తే దేవుడు దండం పెట్టుకోమంటే ఎందుకు? వై అనే క్వెషన్ ఫస్ట్ ఫస్ట్ వస్తుంది.
అవును. అవును. అవునండి.
ఎందుకు పెట్టుకోవాలి అని.
హ్మ్.
ఎందుకు పెట్టుకోవాలి అనే దాన్ని అప్పటి నుంచి మనం నేర్పిద్దాము అంటే నేర్చుకోవడంలోనే ఉంటుంది తప్పితే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండట్లేదు.
ఉండట్లేదు.
అందుకని పూర్వీకులు ఏం చేశారంటే ఫస్ట్ ప్రాక్టికల్స్ చెయ్యి.
హ్మ్.
చేయగా చేయగా నీకే దాని విషయం అర్థమవుతుంది.
<clears throat> హ్మ్.
అది మన సంస్కృతికి గొప్పదనం అన్నారు.
అవును.
అంటే ఇప్పుడు కనీసం మనం ఆ క్వెషన్ వాడు వేస్తున్నప్పుడు మనం ఒక పరిపూర్ణ అవగాహనతో పెద్దవాళ్ళు గనక చేస్తే ఆటోమేటిక్‌గా మనం కూడా ఏదైనా చిన్న చిన్నగా అయినా అంటే పూర్తిగా ఎక్స్‌ప్లనేషన్ చేయకూడదు కూడా వాస్తవానికి పిల్లలకి.
ఉండాలి. అవును. హ్మ్. ఆ!
తగుమాత్రంగా ఎంత చెప్పాలో అంతే చెప్పాలి.
ఓకే.
ఒకేసారి అంత జ్ఞానాన్ని తీసుకెళ్ళి వాళ్ళ బుర్రలో పెట్టినా అది ఎక్కదు.
హ్మ్.
ఎక్కకపోగా వేరే వేరే వక్రగతిగా మైండ్‌లోకి పడితే వాళ్ళు ఇంకా దాని మీద క్వెషనింగే అలవాటవుతుంది తప్పితే నమస్కారం మాత్రం జీవితంలో ఎప్పటికీ చేయడు దాన్ని.
హ్మ్. ఆ!
అందుకని ఏమన్నారంటే ఈ పురాణ జ్ఞానాన్ని తెలుసుకోండి.
హ్మ్.
ఈ గరుడ పురాణంలో ఫస్ట్ చేస్తే పుణ్యాల విషయం తర్వాత ఏం చేయకూడదు, చేయడం వల్ల నువ్వేమవుతావు అని ఒక్క సినిమా కింద చూపించేస్తే దాన్ని ఖచ్చితంగా ఆ పాపం పని చేస్తున్నప్పుడు అక్కడ మనకి ఒకసారి రీల్ తిరుగుతూ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
విని, విని, విని ఉంటాడు కదా!
అవును.
కాబట్టి ఎంతటి పాపం చేయాల్సిన అగత్య పరిస్థితుల్లో అయినా సరే కొంచెం ఇంత వద్దులే, కొంచెం దాన్ని మనం తగ్గిద్దాం అని ఒక్క సెకండ్ అంటే పాపం చేసే పని ఒక సెకండ్ ఆలోచిస్తే పాపం పని జరగదు.
ఆ! అవకాశం. హ్మ్. ఆ! అంతే. ఆ నిమిషంలో ఆలోచన మారిపోతుంది.
ఆ నిమిషంలో ఆలోచన స్తబ్దమైపోయి, మారిపోయి రాంగ్ స్టెప్ పడిపోతుంది.
అవును.
తర్వాత ప్రతి ఒక్కళ్ళు చాలామంది బాధపడతారు. ఎంత మర్డర్ చేసేవాళ్ళైనా 100కి 99% ఒక్కడు అది కూడా రియలైజ్ అవ్వడు గానీ 99% మంది నువ్వు కొంచెం కంట్రోల్ చేసుకుంటే బాగుండేది, అనవసరంగా చంపేశానే అని తర్వాతైనా అనుకుంటాడు.
ఆ! హ్మ్. బావుండేది. అవును.
ఆ క్షణం కాలం మనకి ఈ విషయాల్ని, ఈ పురాణాల్ని తెలుసుకోవడం వల్ల మనకు కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే అనేక కష్టాలుంటాయి. ఆ కష్టాలకి తీర్చేటటువంటి తరుణోపాయాలు ఎలాగా?
హ్మ్.
వైదిక కర్మలు అంటారు. శాస్త్రోక్తంగా మనం చేసేటటువంటి పరిహారాలు అని ఇప్పుడు బయట మనం అంటున్నాం. పరిహారం పరిహారం కాదు, కర్మ, వైదిక కర్మ.
అవును. హ్మ్.
ఆ వైదిక క్రియాకలాపం కనుక శాస్త్రవిధితో చేస్తే ఖచ్చితంగా దాని రిజల్ట్ అనేది మనకు వస్తుంది. అంటే మనం అనుకుంటున్న రిజల్ట్ ఏంటంటే, ఇప్పుడు సంథింగ్ నాకు పిల్లలు లేరు.
హ్మ్.
పిల్లలు లేరు కాబట్టి నేను ఒక పరిహారం చేశాను, ఒక వైదిక పూజలు ఏవో చెప్పారు, చేశాను. నేను అనుకుంటున్న రిజల్ట్ ఏంటంటే, ఇప్పుడు జనరల్ పబ్లిక్ యొక్క నాకు పిల్లలు కలగాలి.
హ్మ్. అవును.
నేను చేసుకున్నాను, ఈ మంత్ చేశానంటే నెక్స్ట్ మంత్ నాకు గుడ్ న్యూస్ వినిపించాలి. ఇది మనం అనుకునే ఫలితం.
హ్మ్.
కానీ శాస్త్రం ఏం చెప్తోందంటే, నువ్వు చేసే కర్మ నీకు ఫలితం ఇవ్వడం అనేటటువంటిది భగవంతుడి చేతిలో ఉంది. కర్మ ఏం చేస్తుంది అంటే ఫలితాన్ని డైరెక్ట్గా ఇవ్వదయ్యా.
ఆ!
కర్మ ఇంకో కర్మని నాశనం చేస్తుంది. అంటే ఏదైతే పాపకర్మ నీకు పిల్లలు లేకుండా అడ్డుపడుతుందో దాన్ని ఈ కర్మ వెళ్ళి క్లోజ్ చేస్తుంది.
ఆ!
క్లోజ్ జరిగిన తర్వాత పిల్లలు ఎప్పుడు ఇవ్వాలి అనేది భగవంతుడు.
హుహుహు.
అంతా మరి కర్మల ద్వారానే, పూజల ద్వారానే ఫలితాలు వచ్చేస్తాయి. భగవంతుడు ఏం చేస్తాడు మధ్యలో? అంటే భగవంతుడిని కర్మ ఫలప్రదాత.
<chuckles> హ్మ్.
అంటే నువ్వు కర్మ చేసావు, ఈ కర్మ ద్వారా ఆ కర్మ అంతా కూడా నాశనమైంది. నువ్వు చేసినటువంటి సత్కర్మకి నీకు ఎటువంటి ఫలితం ఇవ్వాలి అనేటటువంటిది ఏ టైంలో ఇవ్వాలి.
హ్మ్.
నేను నెక్స్ట్ మంతే నాకు కావాలనుకున్నాను, కానీ నెక్స్ట్ మంత్ నీకు ఒకవేళ మీ భార్య ప్రెగ్నెన్సీ వస్తే ఆ 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ పోయే అవకాశం కూడా ఉంది అని భగవంతుడు గ్రహించి, ఈ 4 మంత్స్ అయిన తర్వాత మనం ఆ పని చేద్దామయ్యా, అప్పుడే స్టాండర్డ్గా ఉంటుంది కదా అని ఆలోచిస్తాడు ఆయన.
హ్మ్. ఆ! హ్మ్. ఓహ్! సాఫీగా. ఆ! ఓకే.
అందువల్లే ఆయన్ని మనం మధ్యలో పెట్టుకుని ఈ కర్మలు చేసేది.
హ్మ్.
లేకపోతే ప్రతి ఒక్కళ్ళు కూడా భజనలు చేసుకుంటూ భగవంతుడు నమస్కారం చేస్తే అయిపోతుంది కదా.
అవును.
అలాగా చేయమనలేదు.
హ్మ్.
లేదా భగవంతుడు అనేవాడు లేడు, ఈ పూజలు చేసేస్తుంటే ఇలా హోమాలు చేస్తే ఆ దేవతలు మనకు ఫలితం ఇచ్చేస్తారు అని కూడా అనట్లా.
హ్మ్.
దీన్ని చేయాలి, భగవంతుడిని ఆశ్రయించు. నువ్వు ఇది చేస్తే నీకు ఎప్పుడు ఏ ఫలితం ఇవ్వాలి అనే డెసిషన్ భగవంతుడు తీసుకుంటాడు.
హ్మ్. ఆ!
అలా లేకుండా నాకు ఈ రోజే కావాలి, రేపే కావాలి అని చిన్నపిల్లలాగా మనం మాట్లాడుతుంటే ఆ కర్మలు నిజంగా భగవంతుడు ఏమనుకుంటాడంటే, మనం కూడా చూస్తూ ఉంటాం కదా ఇళ్ళలో కూడా ఒక 10 o'clock దాకా నువ్వు టీవీ చూడమ్మా, తర్వాత చూడొద్దు అని పిల్లలకి చెప్తాం.
అవును. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు ఇదొక్కటే వెబ్ సిరీస్ వస్తుంది, ఇంకొక అరగంట, గంట, గంట, గంట అని చేస్తే మనం ఖచ్చితంగా ఏం చేస్తాం, ఇప్పుడు ఆపేసి వాళ్ళు ఇబ్బంది పడతారు.
అవును. అవును.
ఇదేంటి ఇది ఆపేస్తున్నారు, నేను చూద్దాం అనుకుంటున్నాను కదా, నాకు ఎందుకు చూపించట్లేదు.
హ్మ్.
మర్నాడు కావాలంటే నువ్వు ఇంకో 2 అవర్స్ చూడు, రాత్రి 10 తర్వాత వద్దు అని మనం అంటాం.
అవును. హ్మ్.
వాళ్ళ దృష్టిలో రూల్స్ అనేవి ఉండకూడదు అంటాం.
ఉండకూడదు.
అందువల్ల భగవంతుడు మనకి ఎప్పుడు ఏ ఫలితాలు ఇవ్వాలో తెలిసి ఆయన ఇస్తాడు కాబట్టి ఆయన్ని మనం శరణవేది, ఈ చేసిన కర్మంతా కూడా నీకు నేను అర్పణ చేస్తున్నాను అని చేస్తారు.
హ్మ్.
అందుకని ఫస్ట్ నాలెడ్జ్ మనకు కావాల్సింది ఏంటంటే అసలు పాపం అంటే ఏంటి, పాపకర్మ వల్ల వచ్చే ఫలితం ఏంటి, ఈ రెండు మనం తెలుసుకుంటే మనం ఫస్ట్ లైఫ్ని కరెక్ట్గా లీడ్ చేయగలుగుతాం.
హ్మ్.
లోకంలో ఇబ్బందులు అంటే తప్పు చేస్తున్న ప్రతి ఒక్కరికి తెలీదా తప్పని? ఈరోజు ఇన్ని అన్యాయాలు చేస్తున్న వాళ్ళు, అక్రమాలు చేస్తున్న వాళ్ళు, లేదా అకృత్యాలు చేస్తున్న వాళ్ళు, వీళ్ళెవ్వరికీ కూడా చేస్తే తప్పని తెలియదా అంటే తెలుసు తప్పని.
అవును. హ్మ్.
కానీ తప్పుకి వచ్చే శిక్ష ఏమిటి అనే దగ్గర ఏంటి, మహా అయితే కేసు నిరూపిస్తే కదా 10 ఏళ్ళు 15 ఏళ్ళు పడుతుంది.
హ్మ్. ఆ!
ఈ లోపల మనం కొంచెం ఏదన్నా ఉపయోగించామంటే సెట్ అవుతాం.
అవును.
లేదు ఇదంతా అయ్యే టైంకి అసలు ఈ లోపల నేను ఎంజాయ్ చేస్తాను కదా అనే ఒక, అంటే శిక్ష అంటే ఇక్కడ మనకు రాజ్యాంగం విధించేటటువంటి శిక్షలు మాత్రమే అని అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ గరుడ పురాణంలో ఏం చెప్పారంటే రాజదండన యమదండన అని రెండు ఉన్నాయి.
ఆ!
రాజదండన అంటే ఇప్పుడు మనకు ప్రభుత్వం వేసే ఐపీసీ శిక్షలు ఇవన్నీ కూడా.
ఓకే. ఓకే.
దీన్ని ఎవరైనా తప్పించుకోగలుగుతారట. ఎందుకంటే పూర్వం నుంచి కూడా రాజులన్నీ మన ప్రభుత్వాలు ఎంత గట్టిగా ఇవన్నీ సెక్షన్స్ పెట్టినా ఎక్కడో ఒక లూప్ హోల్ దొరుకుతుంది మనిషికి.
అవును. అవును.
పూర్వం నుంచి కూడా ఉన్నాయి.
హ్మ్.
కానీ దీన్ని మిస్ అవ్వగలుగుతారు. కానీ రాజదండలు కూడా భయపడేవారు, ఎందుకంటే అంత కఠినంగా ఉండేవి అప్పట్లో.
హ్మ్.
దీన్ని కూడా ఖాతరు చేయకుండా దీని నుంచి అలా మనం మిస్ చేయొచ్చు, ఇలా అబద్ధం ఆడొచ్చు అనుకున్న వాళ్ళు కూడా పైన నరకంలో యమధర్మరాజు దగ్గర శిక్షలు తప్పించుకోలేరు అని క్లారిఫికేషన్ అక్కడ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఆ శిక్షల గురించి తెలిసాయో, ఈ శిక్షల గురించి భయం ఉన్నా లేకపోయినా ఆ శిక్షల్ని దృష్టిలో పెట్టుకునైనా జాగ్రత్తగా ఉంటారు అని
ఇప్పుడు కొంతమంది తెలిసి చేస్తుంటారు. కొన్ని కొన్ని మనం తెలియకుండానే అంటే ఎదుటివారి విషయంలో కొంచెం మనం ఏదైనా దురుసుగా మాట్లాడినా కూడా అది తప్పు కిందకే వస్తుంది. అది కొన్ని సందర్భాల్లో మనం కావాలని కూడా మాట్లాడం. అంటే తప్పు తెలిసి చేసినా, తెలియక చేసినా శిక్ష అనేది ఖచ్చితంగా ఉంటుందంటారా?
ఉంటుంది. అది ఈ తప్పులు గురించి పాపాల గురించి వివేచన చేస్తూ 3 రకాలుగా ఉంటాయి ఏ పాపమైనా. మనస్సుతో చేసేది, నోటితో చేసేది, బై యాక్షన్ చేసేవి, 3 రకాలు. త్రికరణాలు అంటాంగా వీటి ద్వారా.
ఆ!
ఇవి 2 విధానాలు.
హ్మ్.
ఒకటి జ్ఞానంతో చేసేవి, ఒకటి అజ్ఞానంగా చేసేది, అంటే తెలిసి చేసేవి, తెలియక చేసేవి అని.
తెలిసి. హ్మ్.
అప్పుడు మళ్ళీ 6 వెరైటీస్ అయ్యాయి మొత్తం.
ఆ!
వీటిల్లో ఎలా వస్తాయి ఫలితాలు? ఇప్పుడు గోహత్య అనేటటువంటిది ఒక పాపం ఉదాహరణకు తీసుకోండి.
అవును. హ్మ్.
ఆవుని చంపడం అని అర్థం.
హ్మ్.
గోహత్య అంటే అదేగా.
అవును.
ఈ చంపడం 3 విధానాల్లో ఎలా వస్తుంది?
హ్మ్.
ఆవుని చంపుతాను అని నోటితో అన్న గోహత్యా పాపం వస్తుంది అన్నారు.
ఆ!
ఆవుని చంపుదాం అని మనస్సులో అనుకున్నా గోహత్యా పాపం వస్తుంది. ఆవుని చంపినా గోహత్యా పాపం వచ్చేస్తుంది.
సమానమైన ఫలితం ముగ్గురికి
సమానం కాదు, ముగ్గురికి గోహత్యా పాపం అయితే వస్తుంది.
వస్తుంది.
దాన్ని మనం సమానం అని చెప్పలేము. ఎందుకంటే నోటితో అంటే ఎంత పాపం వస్తుందో అంత ఫుల్గా 100% వస్తుంది. కానీ నోటితో చెప్పిన 100% బై యాక్షన్ చేసే 100% ఈక్వలా అంటే మనం దాన్ని ఈక్వల్ చేయలేము. ఎలాగా అంటే లీటర్ని కేజీని ఈక్వల్ చేయగలుగుతామా? లీటర్ని లేకపోతే స్పీడ్ని ఈక్వల్ చేయగలుగుతామా? చేయలేము. దేని క్యాల్కులేషన్ దానిది.
అవును.
అలా ఈ పాపం అనేది 3 రకాలుగా వచ్చింది. మరి ముగ్గురికి ఎలాంటి శిక్షలు ఉంటాయి అంటే, యాక్షన్గా చేసినప్పుడు బై యాక్షనే శిక్ష అనుభవిస్తాడు. శిక్ష అంటే రియాక్షన్. అది ప్రతి యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది కదా.
అవును. అవును. అవును.
ఆ గోవుని ఎలాగైతే ఇబ్బంది పెట్టాడో, వీడు ఇబ్బంది పెడుతున్నప్పుడు ఎంత తీవ్రంగా అది ఇబ్బంది పడిందో అంత తీవ్రంగా ఆ టైం స్పేస్ పెరిగే కొద్దీ దానికన్నా తీవ్రతరంగా, అంటే ఇమీడియట్గా జరిగినప్పుడు మనం కూడా ఏం చేస్తాం, ఎవరైనా గట్టిగా కొట్టారు, మనకి కోపంలో ఒక దెబ్బ వేసేస్తాం.
అవును. అంతే.
కానీ ఒకడు కొట్టాడు, వెంటనే కొట్టలేకపోయాం అనుకోండి, మనం రోజు రోజుకి రోజుకి రోజు రోజుకి ఇంకా పెరుగుతుంటుంది, వీడిని ఎలాగైనా కొట్టాలని.
అంతే.
సమయం చూసి మనం చిక్కినప్పుడు ఒక దెబ్బతో ఆపం. ఇన్ని రోజులు కోపం ఉంది కదా, 10 15 కొట్టేస్తామండి వడ్డీతో సహా.
వడ్డీ
అలా టైం స్పేస్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే స్పామ్, ఈ పాపం కూడా అంతగా అంతగా అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. ఏది ఫిజికల్గా మనం చేసేది.
ఓకే.
మానసికంగా గోవుని చంపుదామని అనుకున్నాడు వాడు. మానసికంగా చంపుదామని ఎలాగైతే అనుకున్నాడో, చంపుదాం అనుకున్నప్పుడు గోవుకు తెలియకపోవచ్చు నాకు మనం చంపుదాం అనుకుంటున్నాడని.
అవును.
కానీ నువ్వు చంపుదాం అనుకోవడం అనే ఒక పాపం ఉంది చూసారా, అది వీడి మనసుకు కూడా అదే విధానంగా బాధని తెప్పిస్తుందిట.
ఆహా!
తప్పు. నోటితో అన్నాడు. నోటితో అన్నప్పుడు వేరే వాళ్ళ నోట్ల ద్వారా లేనిపోని నిందలన్నీ పడ్డాను, అనేక మాటలు వాళ్ళ దగ్గర పడాల్సి వచ్చింది, ఇవన్నీ అంటాం కదా, ఇలా అనుభవించాల్సి వస్తుంది అని అన్నారు.
అవును. ఆహా! అంటే మాటల రూపంలో తను కూడా ఇబ్బంది పడతారు.
ఖచ్చితంగా.
ఓకే.
ఇలా 3. ఇప్పుడు మనం మాట్లాడేదేంటి, ఇవన్నీ కూడా తెలిసి చేసినప్పుడు.
హ్మ్. హ్మ్.
తెలియక చేసినవి అని కొన్ని ఉన్నాం కదా. ఈ తెలియక చేసినా సరే పాపం పాపమే, తెలియక చేసినా పుణ్యం పుణ్యమే, ఏమి మార్పు ఉండదు తెలిసి చేసినా తెలియక చేసినా.
హ్మ్. హ్మ్. ఆ!
కానీ ఆ తెలియక మనం చేసినప్పుడు అసలు ఎప్పటికీ తెలియలేదా, లేకపోతే చేసిన తర్వాత తెలిసిందా?
హ్మ్. హ్మ్.
మనం ఇలా నడుస్తూ వెళుతూ ఉంటాం, ఏదో మన టైర్ కింద ఏదో జీవి చచ్చిపోతుంది. అసలు మనకి టైర్ తిరిగినట్టు అక్కడ ఏదో జీవి ఉన్నట్టు మనకి తెలియనే తెలియదు.
అవును. అవును.
అప్పుడు ఏమన్నారంటే అసలు ఆ విషయం వీడి స్మృతి పథంలో లేదు, వీడికి అసలు సంబంధమే లేదు దానిది.
హ్మ్.
అందుకని సంథింగ్ ఒక కర్మ, అంటే ఆ జీవికి సంబంధించిన కర్మని అనుభవించడానికి వీడి చేతుల్లో అది వెళ్ళిపోయింది.
హ్మ్. ఆహా!
కానీ మనం ఇలా వెళ్ళిన తర్వాత సంథింగ్ ఏదో మన కారు కింద పడిందిరా అని ఆ కార్ ఆపి వెనక్కి చూశాడు.
ఆ!
వెనకాల ఏదో ఒక కుక్కో పిల్లో ఇది కనిపించింది.
ఇది ఎప్పుడైతే మన దృష్టిలో పడిందో ఫస్ట్ మనకు రావాల్సిందేంటి? రియలైజేషన్ రావాలి. పశ్చాత్తాపం రావాలి.
అవును.
ఆ పశ్చాత్తాపం ఎప్పుడైతే వచ్చిందో ఆటోమేటిక్‌గా మనకి తెలియక చేసిన పాపంలో సగం పాపం పోయింది. మిగతా సగం మనం తర్వాత అంటే దానికి దగ్గరకి మనం అక్కడ రోడ్డు మీద పడేయకుండా, మన పని మనం చూసుకోకుండా దానికేదో చేయాల్సిన పనులుంటాయి కదా కొన్ని.
అవును.
అలా చేసేవి, లేకపోతే అయ్యో పాపం ఇలాగా అనుకోకుండా చేశానే నేను చూసుకుంటూ కొంచెం జాగ్రత్తగా వెళితే బాగుండేదే అని వీడు పశ్చాత్తాపం ఇమీడియట్ పశ్చాత్తాపం వేరు, దాని కంటిన్యూషన్ వేరు. దీన్ని దృష్టిలో పెట్టుకున్న తర్వాత సార్లు కూడా రోడ్డు మీద వెళుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం అనేది ఏదైతే పెట్టుకుంటాడో అప్పుడు 100% పాపం తెలియక చేసినవి పోతాయి అన్నారు.
అవును.
మీకు అర్థమైందా చెప్పింది?
అర్థమైంది. అర్థమైంది.
అంటే తెలియక చేసినప్పుడు కూడా పాపం వస్తుంది.
వస్తుంది.
కానీ ఎటువంటి పాపం అది అంటే జస్ట్ పడినటువంటి ఒక మురికి నీళ్లు లాంటివి. అది వెంటనే ఇంకో శుద్ధమైన నీళ్లు పోస్తే పోతాయి. కానీ తెలిసి చేసిన పాపం గ్రీజ్ లాంటిది. అది దాన్ని ఒక పట్టాన కడుక్కుందామంటే పోదు.
పోదు. వదిలించలేం.
చాలా ప్రయత్నం చేయాలి. ఇది.
అమ్మో! నిజంగా ఇందాక అనుకున్నాం తప్పులు చేయకుండా ఉంటాం ఇవన్నీ తెలుసుకుంటే అని, కానీ అసలు ఫస్ట్ ప్రతి కదలికకి భయంగా ఉంటదేమో ఇవన్నీ వింటే అనిపిస్తుంది ఇప్పుడు.
అంటే భయం కన్నా ఫస్ట్ అలర్ట్‌నెస్ వస్తుంది మనకి.
<chuckles>
మనకి మిలిటరీ ట్రైనింగ్ ఇస్తారు కదా!
అవును.
ట్రైనింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఒక పద్ధతిని నేర్పిస్తారు. అది చూస్తే మనకెంత భయంకరంగా ఉంటుంది.
అవును.
బాబోయ్! 4కి మొహం నీళ్ళు మీద పోసేస్తారట, ఫుడ్ పెడతారట, రోజు 10 కిలోమీటర్స్ పరిగెట్టిస్తారట, ఇవన్నీ అనుకుంటాం.
ఆ! <chuckles>
కానీ నిజంగా అది చేస్తే ఉండేటటువంటి ఆరోగ్యం కానీ, వాళ్ళ జీవనం కానీ ఎంత గొప్పగా ఉంటుంది.
అంతే.
అంటే కొంచెం కష్టం పడినా మనం ఈ అలర్ట్‌నెస్ ఎప్పుడూ కూడా మన మైండ్‌ని, మన శరీరాన్ని, మన మాటని అదుపులో పెట్టుకోవడం అనేది దీని ద్వారా garuda puranam ద్వారా ప్రతి మనిషికి అలవాటైతే ఖచ్చితంగా పాపాలు అనేవి రెడ్యూస్ అయిపోతుంటాయి. మనం ఆటోమేటిక్‌గా మనం క్యాలిక్యులేషన్ చేసుకోక్కర్లా. మ్యాక్సిమం పాపాలు తగ్గిపోతాయి.
ఆ!
మ్యాక్సిమం పాపాలు.